దేవుడి నుంచి దూరం వెళ్ళకూడదు.
వెలుగు వెలుగు అన్నాడు. ఇప్పుడు చీకటి ఎట్టుంటుంది, వెలుగు ఎట్టుంటుంది? ఇప్పుడు మన ఇంట్లో చీకటిగా ఉంటే మనం ఏ పని చేయలేము, ఏ పని చేయలేము. ఏ యొక్క మన శరీర ఆహారం కానీ ఏ పని కానీ చేయలేము. మనం చీకటిలో ఉంటే మనకు అది సంతోషం ఉండదు. కాబట్టి వెలుగు. అదేవిధంగా దేవుని నామానికి నువ్వు ఎప్పుడైతే దేవునికి ఇష్టంగా ఉండాలంటే, ఇష్టంగా ఉంటే దేవుడు వెలుగుగా నీ హృదయంలో వచ్చేస్తాడు. వెలుగుగా నీ హృదయంలో వచ్చినప్పుడు నీలో హృదయం వెలిగించేది కాదు, చూసేవాళ్ళు కూడా, "ఓ, ఈయన ఎంత అందంగా ఉన్నాడా, చక్కగా ఉన్నాడా, ఏం తిన్నాడో ఏమో కానీ ఈ ముఖం చాలా బ్రైట్గా ఉందంటారు. ఎందుకు? దేవుని యొక్క వెలుగు నీకు. అప్పుడు అదే మలాకి 4:2 ఏమంటాడు? నీతి సూర్యుడు వెలుగుగా వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? వెలుగిచ్చేది కాకుండా ఆయన రెక్కల కింద మనల్ని కప్పినప్పుడు మనం కొవ్విన దూడవలె గంతులేస్తాం. కాబట్టి ఇక్కడ ఏమంటా అంటే యోబు గ్రంథంలో చూసినట్లయితే 22:21 వచనము, మీరు ఎప్పుడు బైబిల్ పెట్టుకొని చూడాల్సి వస్తుంది. బైబిల్ పెట్టుకోవాలి మీరు. ఏమంటే వచ్చే నుంచి యోబు 22 అధ్యాయము 21 వచనం ఏమంటే, ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగుననే నీకు మేలు కలుగును. ఆయనతో సహవాసంగా చేస్తే ఏం కలుగుతుందంట? మనకు సమాధానం వస్తుందంట. అంతేకాదు, సమాధానమే కాకుండా మేలు కలుగుతుందంట. చూసినట్టు సమాధానం చాలా, సమాధానం అనేది చాలా, అందరికి సమాధానం ఉండదు. ఇప్పుడు మన అమ్మగారు ఉన్నారు, కొంచెం ఆమె కుటుంబంలో కొంచెం విధమైన సమాధానం లేదు. ఎందుకు లేదు? అక్కడ ఒక కార్యం జరిగింది. అట్నే ప్రతి ఒక్కరికి, ఇప్పుడు నాకు కూడా సమాధానం, నిన్న నాకు సమాధానం లేదు. ఎందుకంటే మా అమ్మగారిని హాస్పిటల్కి తీసుకొని పోయి హాస్పిటల్ అంతా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ టెస్ట్, ఈ టెస్ట్ చెప్తున్న మాటకి నాకు అక్కడ కూర్చొని సమాధానం లేదు. కానీ దేవుడు రాత్రి వచ్చిన తర్వాత ప్రార్థన చేసుకున్న తర్వాత సమాధానం. కాబట్టి ఒక్కొక్కరికి ఒక సమస్య ఉంటుంది. ఒక్కొక్క సమస్యలో దేవుడు ఎట్టు ఉంటాడో, మన సమాధానం లేకపోతే మనకు ఏమైపోతుంది? సంతోషం ఉండదు, ఇది ఉండదు. కుటుంబంలో చిన్న చిన్న బిడ్డలు ఉంటారు, ఇద్దరు చిన్న చిన్న బిడ్డలు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు? మనం చెప్పిన మాట వినరు. మనం వాళ్ళకి ఏం చేయాలా? సమాధానం వాళ్ళు ఉండాలంటే వాళ్ళకి తగినట్టు మనం ఏమని చేయాలి. కాబట్టి దేవుడు ఏం చేస్తాడు? నీ సమాధానానికి నీకు తోడ్పడతాడు, నీకు సంతోషం ఇస్తాడు. సమాధానం ఇచ్చేదానికి బదులు ఏం చేస్తాడు? సంతోషం ఇస్తాడు, నీ కోరికలంతా తీరుస్తాడు. అప్పుడు నీకు సమాధానం వస్తుంది. సమాధానమే కాకుండా ఇక్కడ మేలు కలుగుతుంది అంట, ఇక్కడ చెప్పిన మాటను బట్టి. కాబట్టి మీరు గ్రంథంలో చాలా సార్లు చదివినారు లేదు, కానీ ఈ యొక్క కొర్నేలి, శతాధిపతి కొర్నేలిని గురించి ఏమైనా విన్నారా? కొర్నేలి ఆయన శతాధిపతి. అర్థమైందా? శతాధిపతి ఆయన ఏం చేసినట్ట? మూడు కార్యాలు చేసినాడు.
ఆయన ఏం చేసినాడు? ఆయన భక్తితో దేవుని దగ్గర ఆరాధించేది అందుకు. అంతేకాకుండా కుటుంబం అంతా కలిసి ఆరాధిస్తారంట. ఇంకో కార్యం చేసినాడు ఆయన. ఏని? ప్రజలకు ధర్మకార్యాలు చేసినాడు, బహుధర్మకార్యాలు చేసినాడు. ఒకటేం చేసినాడు? దేవుని యందు భయభక్తులతో ఉన్నాడు ఆయన ఒకటే. అతను రెండోది ఏమి? కుటుంబంతో కలిసి దేవుని యందు భయభక్తులు. మూడోది ఆయన అందరికి ధర్మకార్యాలు చేసినాడంట. ఈయన శతాధిపతి, మంచి మంచి ఒక ఉద్యోగంలో ఉన్నాడు, గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నాడు. ఈయనకి అంతా ఉంది, డబ్బు ఉంది, అంతా ఉంది. ఈయన ఏం చేస్తున్నాడు? ఉన్నప్పటికీ ఈయన ఏం చేస్తున్నాడు? దేవుని కొరకు అక్కడ హృదయంలో భారంగా ప్రార్థన చేస్తున్నాడట. భక్తిపరుడైన క్రైస్తవుడు ఇంటి వారందరితో కూడా ఆయన భయభక్తులు కలవాడై ఉన్నాడు. ప్రజలకు బహుధర్మకార్యాలు చేస్తాడు. విన్నారు? ఈ మూడు కార్యాలు చేసినారు. కార్యాలు చేస్తే ఏమైపోయింది ఆయనకి? ఆయన దేవుడు ఆయనతో మాట్లాడుతూ ఉంటాడు. ఏం చూడు, ఏ విధంగా చూడు, ఇక్కడ ఏమంటాడంటే, పగలు ఇంచుమించు 3 గంటల సమయమున దేవుని దూత తన యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలిచి దర్శనము తేటగా అతనికి కనపడెను. అతడు దూత వైపు తేరి చూడ భయపడి, నీ యొక్క ధర్మకార్యాల ప్రార్థన వినింది దేవునికి. ఇప్పుడు నువ్వు ఎవరికో ధర్మం చేస్తావు, నాకు తెలీదు. ఇప్పుడు మీరు పోతూ ఉంటారు, 10 మందికి ధర్మం చేస్తారు, మీ ఇంట్లో ప్రార్థన చేసుకుంటారు, ఇవన్నీ మీకు తెలుసు, నీకు తెలుసు, నీ కుటుంబం లేకపోతే నీవు ఇచ్చేది. కానీ నాకెక్కడ తెలుస్తుంది? దేవునికి అన్నీ తెలుసు. కొర్నేలు ఏం చేసినాడంట? శతాధిపతి అంట, దేవుని యందు భయభక్తులతో ఉన్నాడు. అంతేకాకుండా ఆయన ఏం చేసినాడు? అబ్బా, కుటుంబం అంతా కలిసి దేవుణ్ణి ఆరాధించేది, మహిమపరిచేది, ఘనపరిచేది అంట. అంతే మూడో కార్యం ఏం చేశాడు? ధర్మకార్యాలు చేసినాడు, బహుధర్మకార్యాలంట. దేవుడు ఏం చేసినాడు? ఆయనకి దేవదూత వచ్చి దర్శనం ఇచ్చిందంట. అయ్యా కొర్నేలే, నువ్వు నీ ప్రార్థన దేవుడికి వినింది, నీ యొక్క ధర్మకార్యాలు చేసినావు, అది కూడా దేవునికి తెలిసిపోయింది అన్నాడు. కాబట్టి దేవుడు నీతో మాట్లాడాలంటున్నాడు. నువ్వు నేను కూడా ఏం చేయాలా? దేవుని భయభక్తులు ఉంటే మనం దేవుడు మనతో మాట్లాడతాడు. మీకు మీరు సాక్ష్యం చెప్పినారు. సాక్ష్యంలో చెప్పింది కొన్ని ఎట్లా చెప్తారు మీరు? దేవుని సన్నిధిలో మనకు ఆ సాక్ష్యం వింటాడు దేవుడు. దేవుడు ఆ సాక్ష్యం నీకు ప్రతి ఉపకారం చేస్తాడు. ఇక్కడ సాక్ష్యం చెప్పింది మా కోసం కాదు, దేవుని సన్నిధి. ఇప్పుడు నువ్వు చెప్పింది, నేను చెప్పింది, అందరు ఇక్కడ పాడింది అందరు ఎవరెవరికి అందరు దేవునికి తెలుసు. కాబట్టి హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారిని దేవుడు చూస్తారు. ఇప్పుడు మనం ఏం చేయాలి? మన హృదయాన్ని శుద్ధి, ఇప్పుడు ఎందుకు వచ్చింది ఇక్కడ? మనం హృదయం శుద్ధి చేసుకొని ఈ వారం అంతా మనం ఆ శుద్ధిలో నడవాలి. కాబట్టి ఇప్పుడు కొర్నేలు ఏమైపోయినాడు? దేవుడు మాట్లాడినాడు, దేవుడు దర్శనం ఇచ్చినాడు. అంతేకాకుండా ఒక మాట చెప్తాడు ఏమంటే, కొర్నేలిని పేతురు దగ్గర పంపించి, ఆయన పేతురును పంపించి వీళ్ళకి, కొర్నేలికి, ఆ యొక్క ఆయన ఆరాధనలో ఉండే అందరికీ, దేవుని బిడ్డలకు అందరికీ సువార్త ప్రకటిస్తున్నాడు. పేతురు వచ్చి సువార్త ప్రకటించేదానికి దేవుడు ఏర్పాటు చేశాడు. ఇప్పుడు మనం, ఇప్పుడు ఈయన ఏం చేసినాడో, భయభక్తులతో ఉన్నాడు, కుటుంబం అంతా ఉన్నింది, అంతేకాదు ధర్మకార్యం చేసిన, కానీ వీళ్ళకందరికీ దేవుని యొక్క సువార్త, దేవుని యొక్క గురించి చెప్పాలి కదా. పేతురునే తీసుకొని వస్తున్నాడు దేవుడు. పేతురుని అందరికీ బోధించాడు. అంతేకాకుండా అందరికి బాప్తిసం ఇచ్చినాడు అనమాట. చూసినారు, గొప్ప కార్యం జరిగింది అక్కడ. పేతురు ఏం చేసినాడు? పేతురు అందరికీ, అందరిని జమకూర్చి, అందరి దేవుని సువార్త